కాదు, హుందాతనం కాదు అది.
శ్రీకాకుళంలో BVS Prasad గజిటెడ్ ఆఫీస్ మేనేజర్ గా పదవి విరమణ చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన సభ. ఈ సందర్భంగా జాయింట్ డైరెక్టర్ శ్రీ కె రాజగోపాల్ మాట్లాడుతూ వారి యొక్క సేవలను కొనియాడారు. అంకిత భావంతో పనిచేసే వారిని, ఫైల్స్ తయారు చేయడంలో చాలా నైపుణ్యాన్ని కలిగి ఉన్నారని తెలిపారు. Joint director K Rajagopal, deputy director Jayaraj Tekkali, deputy director doctor Rammohan, Srikakulam V P C deputy director doctor Manoj, retired J D M Kishore మరియు మురళీధర్, జిల్లా పశుసంవర్ధక శాఖ అసోసియేషన్ కుటుంబ సభ్యులు, బంధువులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క వ్యక్తికి ఎంత అవసరం అన్నది నేను గత తొమ్మిది నెలల నుంచి చూస్తున్నాను. So I am inviting Prasad గారు మా రిటైర్డ్ కమ్యూనిటీలోకి ఆహ్వానిస్తూ, ఎందుకంటే ఇంతవరకు ఏంటంటే ఆ బాధ్యతలు రిటైర్మెంట్తో పోవు, బాధ్యతలు అనేది రిటైర్మెంట్తో రెట్టింపు అవుతాయి, అది కూడా తెలుసుకున్నాను నేను. సో నేను ఉద్యోగ జీవితంలో ఉన్నప్పుడు ఇంటి గురించి ఎప్పుడు పట్టించుకోవాలి. అలాగే ప్రసాద్ గారు కూడా, నాకు ఆయన ఏం ప్రసాద్ గారు, ఆయన ఉదయం ఎప్పుడు అందరూ రాకముందు ఆఫీస్కి వస్తే అందరూ వెళ్ళిపోయాక రాత్రి తొమ్మిదిన్నరకు పదికో వెళ్ళిపోమంటే వెళ్ళే రకం. So now that it is time for him to spend time with his family. ఎందుకంటే మనకి ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన ఫ్యామిలీకి మనం సపోర్ట్ చేయగలము. సో అటువంటి అవకాశం మనకి రిటైర్మెంట్ అయిన తర్వాత వస్తుంది. సో ఒక కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఈ కొత్త లైఫ్లో ఆయన చక్కగా ఉన్న ఆరోగ్యాన్ని నిలబెట్టుకుంటూ, ఆ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతూ, వారి తాలూకా పోస్ట్ రిటైర్డ్ లైఫ్ హ్యాపీగా గడపాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ఆర్గనైజేషన్ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. ప్రసాద్ గారికి రిటైర్మెంట్ అయిన.